కొనసాగిస్తాం అంబేద్కర్ ఆశయాలను. జై భీమ్! జై భీమ్!
ఈ విధంగా మొబిలైజ్ చేసి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి ఆశయ సాధనలో వీళ్ళు కూడా ఇప్పటి వరకు ముందుకెళ్తున్నారు. అటువంటి యువత అంబేద్కర్
మనకు ఇంత పెద్ద విగ్రహాన్ని ఇక్కడ వీళ్ళు నిరక్షరాస్యులు అని చెప్తూనే అతని యొక్క ఆశయాలను పిల్లల్లో తీసుకుపోవాలనే ఉద్దేశంతో కల్లూరు యొక్క నడిబొడ్డులో ఈ యొక్క విగ్రహం స్థాపించడం జరిగింది. అప్పటి నుండి కూడా ఈ రోజు వరకు ఆయన యొక్క వర్ధంతిని అయితేమి, జయంతిని అయితేమి ఘనంగా జరుపుతూ అతని యొక్క ఆశయాలను పిల్లల్లో తీసుకుపోవాలని చెప్పేసి వీళ్ళు భావించడము ఎంతో ముచ్చటైన విషయము. ఎందుకంటే అతను ఎంతో కష్టపడి పైకి వచ్చిన వ్యక్తి. అటువంటి వ్యక్తి యొక్క ఆశయాలను ముఖ్యంగా పిల్లల్లో తీసుకపోతే ఆ పిల్లలే ఈ దేశాన్ని రేపటి పౌరులు కాబట్టి వాళ్ళు ఎదిగి అంబేద్కర్ గారు ఏదైతే ఆశయంతో రాజ్యాంగం రాసించినాడో, అతని యొక్క ఏదైతే ఉద్దేశం ఉందో ఆ ఉద్దేశాన్ని ఆ పిల్లలే నెరవేర్చాలి. కాబట్టి ఆ పిల్లలంతా కూడా అతన్ని స్ఫూర్తిగా తీసుకొని ఎదిగి ఈ దేశానికి సేవ చేస్తారని చెప్పేసి కోరుకుంటూ, నా పేరు వాసుదేవయ్య, కల్లూరు ఆదిత్య స్కూల్ పాఠశాల.
ఈరోజు మనం కర్నూలులోని కల్లూరులో డాక్టర్ అంబేద్కర్ గారి 69వ వర్ధంతిని జరుపుకుంటున్నాము. చరిత్రలో మనకంటూ ఒక పేజీ ఉండాలనేది పెద్దలు చెప్పిన మాట. కానీ చరిత్రలో ఒక పేజీ కాదు, సుమారుగా 100 పేజీల పైన చరిత్రను, ఆయన జ్ఞాపకాలను, ఆయన కష్టాలను మనకు అందించిన వ్యక్తి డాక్టర్ బిఆర్ అంబేద్కర్. భారత రాజ్యాంగం, భారతదేశం ఎన్ని రోజులు కలకాలం వర్ధిల్లుతుందో అన్ని రోజులు మనం డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి పేరును స్మరించుకుంటూనే ఉంటున్నాము. మన ఈ భారతదేశానికి అంత గొప్ప రాజ్యాంగాన్ని అందించిన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారికి ఘన నివాళులు అర్పించాలి. అందరూ కలిసి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి ఆశయాలను ముందుకు తీసుకెళ్ళి భావి భారత పౌరులుగా వారిని వారు తీర్చిదిద్దుకొని ఈ దేశానికి ఎంతగానో, ఈ దేశాభివృద్ధికి ఎంతగానో తోడ్పడి మన దేశాన్ని ముందుకు తీసుకెళ్లాలని అందరినీ సవినయంగా ప్రార్థిస్తూ ముగిస్తున్నాము. నా పేరు దీక్షిత్, నేను శేషన్న గారి అబ్బాయిని. మేము శ్రీలక్ష్మి విద్యా సంస్థలు మరియు సర్వేపల్లి విద్యా సంస్థల యాజమాన్యం.